ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం ఆశీర్వాదకరముగా చేసే దేవుడు, ఆశీర్వాదకరముగా చేసే దేవుడు. ఈ సందర్భంగా దేవుని వాక్యం చదువుకుందామండి. ఆది కాండం పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నా నామమును గొప్ప చేదును, నువ్వు ఆశీర్వాదముగా ఉందువు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, క్రీస్తు ప్రభు రక్తం కడగబడినట్టు ప్రతి విశ్వాసి, ప్రతి దేవుని బిడ్డ మరి ఆయన మనను ఆశీర్వదించాలని, మన ద్వారా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. డెబ్బై ఐదు ఏండ్ల వయసు గలవాడి సంతానం లేనివాడైనప్పుడు దేవుడు అబ్రహామును పిలిచాను. దేవుడు అతనితో ఆశ్చర్యకరమైన విషయం గురించి మాట్లాడి, మీ జీవితంలో అతి శ్రేష్టమైన భాగం ఇదివరకే వ్యర్థమైపోయినని అబ్రహాములే మీ జీవితం అంతట్లో శ్రేష్టమైనది ఎత్తి చూపుటకు మీకేమీ లేదన్నట్టుగా, ఒకవేళ మీకు నిరీక్షణ లేనివారుగా ఉన్నట్లు ఎప్పుడైనా ఉన్నారా దేవుని బిడ్డారా? సరిగ్గా అలాంటి సమయంలోనే అబ్రహాముతో ఆశ్చర్యకరమైన కార్యం మాట్లాడటకు దేవ దేవుడు అతన్ని పిలిచినట్టుగా చూస్తున్నాం. నిన్ను గొప్ప జనంగా చేస్తానంటాడు. ఆ ఆదికాండం పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో అబ్రహామునకు ఒక బిడ్డ కూడా లేనప్పుడు అతని మూలగా సమస్త జ్ఞానములను ఆశీర్వదించుటకు ఆశీర్వదించదని దేవుడు అతనితో వాగ్దానం చేశాడు. యెషయా గ్రంథంలో అబ్రహాం మనవడైన యాకోబుని దేవుడు పురుగు అని సంబోధిస్తున్నాడు. పురుగు వంటి యాకోబు భయపడకము, నేను నీకు సహాయం చేసినాను అంటాడు. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం. పురుగు పురుగు వంటి యాకోబు భయపడకమని ధైర్యపరిచి ఈ మాటలను దేవుడు మన కొరకు రాయిచు రాయిచున్నారు. పురుగు ప్రాకే జీవి. మనం ఎంతగా మనం తగ్గించుకొనగలమో అంతగా తగ్గించుకునే స్థితి అది. మేము మీరు ఒక పురుగు వలె ప్రాకుచుండుటని మీరు ఊహించగలరా? దానిలోనే దేవుని ఉద్దేశం మరుగైనది. నీవు నీ దేవుని దృష్టిలో ఇతర దృష్టిలో ఎంత అల్పునిగా ఎన్నిక లేనివా అని ఎన్నిక లేని వ్యక్తిగా కనబడినప్పుడు ఆ స్థితిలోనే నేను నిన్ను ఏర్పరచుకుందనని దేవుడని యెహోవా సెలవిస్తున్నాడు. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించ సృజించవలసుకున్నప్పుడు అది నిరాకారంగాను శూన్యంగా ఉండెను. అయితే దేవునికి ఒక అది దేవునికి అది ఒక పెద్ద సమస్య కాదండి. ఆయన కలుగునుగాక అని శూన్యముల నుండి సమస్తను కలిగిన. కావున మనం ఉన్న పరిస్థితులు చూచి దేవుడు మాట్లాడినప్పుడు మనం కేవలం ఒక పురుగుల గుంపు మాత్రమే ఆయన అనుకోవట్లేదు. కక్కులు పెట్టబడి పదునుగల క్రొత్తదైన నురిపిడి మ్రానుగా నేను నిన్ను నియమించినానంటాడు. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదిహేను వచనం. అనగా నిన్ను నేను కోతకు ఉపయోగించి యంత్రంగా చేయుచున్నానని ఆయన చెప్తున్నాడు.
మనము నరులం కాదు, పురుగు వంటి వారమే. ఆయనను మన దేవుడు అనేకమైన ఆత్మను సంపాదించుకున్నట్టుకు వాడుకోబోతున్నాడని, మన ద్వారా దేవుడు అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించాలని ఆ ప్రభు కోరుకుంటున్నాడు. కక్కులు పెట్టబడి పదును గల క్రొత్తదైన నురిపిడి మ్రానుగా నిన్ను నియమించానని అంటాడు. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదిహేను వచ్చింది. ఇది పర్వతములను నూర్చగల శక్తివంతమైన యంత్రం. చిన్న పురుగుకు తన దారిలోనున్న పర్వతములను నూర్చుట కంటే శ్రేష్టమైన పని మీరేదైనా కలదండి? మనకు విశ్వాసం ఉన్నట్లయితే పర్వతములను కొండలను పెకిలించగలము, వాటిని పొడి చేసి పొట్టించి పొట్టు వలె చేయగలము. నువ్వు వాటిని గాలించగా గాలి వాటిని కొనిపోవును, సుడిగాలి వాటిని చెదరగొట్టును. యెషయా నలభై ఒకటో అధ్యాయం పదహారు వచనం. మీ జీవితంలో ఎలాంటి సమస్యలున్నా మీలో ఉన్న మా పరిశుద్ధాత్మ శక్తిని వాటిని చెదరగొట్టును. ఇదిగో నీ దేవుడు నీతో సెలవిచ్చిన మాట వినుము, నీ మూలముగానే పర్వతములు నూర్చుదును, ఆత్మదేవుని గాలి నీ సమస్యలు కొనిపోను. నేను సముద్రంలో ఒక మార్గం కలుగజేదును, నీ ఎదుట రా ఆ రాక్షసులను క్రింద పడద్రోయుదును, నీ ఎదుట గొప్ప ప్రాకారములు నేలకొలును. దీన దరిద్రులు ఆ నీళ్లు వెదుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలిక దప్పిచేత ఎండిపోతున్నది. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదిహేడు వచనం. ఇది వాడిపోయి ఎండిపోయిన స్థితిలో ఉన్న ఆ నన్ను గూర్చే చెప్పినట్టుగా కనబడుతున్నదని మీరు అనవచ్చు. దారి త తడిగా ఉన్నప్పుడు మాత్రమే పురుగులు బ్రతకగలవు బ్రతకగలవు. తడి లేని ఎండిన స్థితి కలిగినప్పుడు అది ముడుచుకొని వాడిపోను. అయినను ప్రభు ఇలాగ సెలవిచ్చినాడు, అదొక విషయం కాదు. యెహోవాని నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, ఇశ్రాయేలు దేవుడిని ఆయన నేను వారిని విడనాను. చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యన ఓట్లు కలుగు చేసేదను. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పంతొమ్మిది పంతొమ్మిది వచనం. మన దేవుడు మన దప్పికను తీర్చగోరినప్పుడు అరణ్యంలో కూడా నీటి మడుగ్గా మారును. నా సేవకుడైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకుని యాకోబు బూదిగంతము నుండి నేను పట్టుకొని దాని ప్రముఖులైన మనుషుల్లో నుండి నేను పిలుచుకునేవాడా అంటాడు. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. ఆ దేవుడు నాయకులను, ముఖ్యమైన బ్యాంక్ ఆఫీసర్లను, ఇంజనీర్ల వంటి ముఖ్యమైన మనుషులను అందరినీ దాటుకొని బూదిగంతల వరకు వెళ్ళి పురుగులను కనుగొని నేను నిన్ను ఏర్పరచుకున్నానని చెప్తున్నాడు. నీవు నా దాసులు అనియు నేను నిన్ను ఉపేక్షింపగా ఏర్పరచుకుంటున్నాను నేను నీతో చెప్పినానని ప్రభు చెప్ చెప్తున్నాడు. దేవుని బిడ్డ, నేడు ఏ సమస్యలతో ఉన్నావు, ఏ బాధలతో, ఏ కష్ట కష్టస్థితులు, ఆ నిరీక్షణ లేని స్థితిలో ఉన్నావు, ఘోరమైన వ్యక్తిగా ఉన్నావు, నిరీక్షణ లేక, దేవుని సేవలు ఏ విధమైనటువంటి ఆధిక్యత లేక కష్టాల్లో సమస్యలు ఉన్నావో ప్రభు నీతోటే మా మాట్లాడుతున్నాడు. నేను నీ దేవుడని యెహోవాగా నేను భయపడకము, నేను నీకు సహాయం చేస్తానని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనిచున్నాను అంటాడు దేవుని వాక్యంలో. దేవుని బిడ్డ, దేవుని వాక్యాలు మనం చూచిన నేను సహాయం చేస్తాను అంటున్నాడు ఆయన. నేను నీకు ఆ తోడే ఉంటానని మరలా మరలా చెప్తున్నాడు. కావున పురుగు వంటి యాకోబు, నువ్వు భయపడకము, నేను నీకు సహాయం చేస్తానని ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈ మాటలతో మనం ధైర్యం తెచ్చుకుందాం, ప్రభుల ముందు సాగుదాం. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్లు క్రమంగా పాలుపంపులు పొందుతున్న మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభ దినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరెండు బిడ్డలకు జరిపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. మా తండ్రి, రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించండి నాయన. ఎవరైతే జ్వరాలతో, డెంగ్యూ ఫీవర్స్తో, టైఫాయిడ్స్తో నాయన ఇంకా ఆయా ప్రమాదకరమైన పరిస్థితులు, సీరియస్ కండిషన్లో, ఇంటెన్సివ్ కేర్లో ఉన్నారు, వారి పట్ల మీరు కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తంచి స్వస్థత, ఆరోగ్య విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేని బిడ్డలకు స్వదేశ విదేశాలు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన కాక, వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామాలు పరిచయిస్తున్న పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకించేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.